బీసీ బాంధవులందరికీ కూడా ఉద్యమ తెలియజేస్తూ, మిత్రులారా, బీసీలుగా భారతదేశంలో డెబ్బై శాతం ఉన్న మనం, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా డెబ్బై శాతం ఉన్న మనం అధికారాన్ని కోల్పోయి అసలు అధికారానికి అందని దూరంలో అందని ద్రాక్ష పండులాగా చేసే పరిస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీలు దాదాపుగా కాంగ్రెస్ పార్టీ కానీ, మొన్న వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, మొత్తంగా దేశంలో ఉన్న పార్టీలన్నీ కూడా రెడ్లు రావుల నాయకత్వంలోనే ఉన్నాయి తప్ప ఒక్క బీసీ నాయకుడు కూడా ఏ ఒక్క రాజకీయ పార్టీకి అధ్యక్షులుగా కానీ అధికారంలో కానీ ఏ రాజకీయ పార్టీలకు మన బీసీ లేరు. అంటే మొత్తంగా దేశంలో ఉన్న మూడు శాతం మంది మాత్రమే ఈరోజు రాజకీయ పార్టీలను ప్రారంభించి ఆ రాజకీయ పార్టీలలో బీసీ సెల్ల పేరుతోటి బీసీ సెల్లకు మనల్ని అధ్యక్షులు చేస్తే మనం అదే గొప్ప అనుకుంటున్నాం. ఆ జెండాలు మోసిన మనం వాళ్ళ గెలుపు కోసం ఒకరి ఒకరంటే ఒకరం పడక మన దాంట్లో మనం కొట్లాటలు పెట్టుకొని, మన దాంట్లో మనం తగులాట పెట్టుకొని, మన తగులాట తీర్చడం కోసం మళ్ళీ ఆ ఆధిపత్య కులాల దగ్గరికి పోవడమే జరుగుతూ ఉన్నది. గతంలో ఈ పరిస్థితి అంతా ఉండే, ఈరోజు రోజులు మారుతా ఉన్నాయి. మన పిల్లలు చదువుకుంటున్నారు. చదువుకున్న పిల్లలు వంద మార్కులు తీసుకొచ్చుకొని వంద మార్కులతో పాస్ అయిన మన అబ్బాయి రేపు పొద్దున ఉద్యోగం కోసం నిలబడితే మొత్తంగా గవర్నమెంట్ల పోస్టులే అసలు లేవు. ఉన్న నాలుగో ఐదో పోస్టులు పడితే ఆ పోస్టుల కాడికి పోయేటప్పటికి ఏం జరుగుతూ ఉన్నది? గతంలో ఎస్సీ ఎస్టీలకు భారత రాజ్యాంగంలో నాడు మా అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో వాళ్ళకి పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తే ఆ రిజర్వేషన్లో వాళ్ళు డెబ్బై మార్కులు వచ్చినా ఆ ఉద్యోగం తీసుకుంటున్నారు. మరి వంద మార్కులు వచ్చినా మన అబ్బాయికి ఉద్యోగం రాదు. అదేవిధంగా మొన్నటికి మొన్న మోడీ గారు కేంద్ర ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చినాక ఈబీసీ పేరుతోటి, అంటే ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్, అంటే వీళ్ళందరూ ఉన్నత కుటుంబంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఉన్నత కులాలలో ఉన్నా కూడా వాళ్ళకి పైసలు లేవు కాబట్టి వాళ్ళకు కూడా మేము పది శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు. అట్లా రెండు మూడు శాతం ఉన్న ఈబీ అంటే ఈ అగ్రవర్ణాలకి పది శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిండు మోడీ గారు. ఇక మరి మనకు ఉద్యోగాలు ఎక్కడ దొరుకుతాయి? బీసీలుగా ఉన్న మనం డెబ్బై శాతం మంది మీరు బీసీలుగా ఉంటే మన పిల్లలకు ఉద్యోగాలు ఎక్కడ దొరుకుతాయి? గతంలో మనం చదువు లేదు, మనం ఉద్యోగాల కోసం పోటీ వల్లే. కానీ నేడు మన పిల్లలు చదువుకుంటున్నారు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఇట్లా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రాకపోతే రేపు పొద్దుగాల నిరుద్యోగులుగా వాళ్ళు ఏం చేసి బతకాలి? కాబట్టి మిత్రులారా, మేము ఒకటే చెప్తా ఉన్నాం, మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలి, దేశంలో మనం బీసీలుగా మనుగడ కొనసాగించాలంటే మనందరం కలిసి ఉమ్మడిగా ఒక ఒక్కటిగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఆ ఒక్కటిగా నిలబడాల్సిన అవసరాన్ని మనమందరం కూడా గుర్తించాలి. ఈ ఒక్కటిగా నిలబడి రాబోయే రోజులలో మొత్తంగా భారతదేశంలో బీసీ ఉద్యమాలు మొదలైనాయి, ఆయా రాష్ట్రాలలో ఉద్యమాలు స్టార్ట్ అయినాయి. బీసీలుగా మేమెంతున్నామో మాకంతా రాజకీయాల్లో వాటా కావాలి, అదే ఉద్యోగ ఉపాధి రంగాలలో కూడా వాటా రావాలి అని చెప్పేసి ఉద్యమాలు కొనసాగుతున్న క్రమంలో మన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయి అనుకున్నాం. ఇక్కడ కూడా ఉద్యమం అంటే తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడింది మళ్ళీ బీసీలే, కానీ అధికారంలోకి వచ్చింది మొన్నటిదాకా రావులు, ఇవాళ రెడ్లు. మరి బీసీలుగా మనము జెండాలు మోసుడు, ఆ జెండాలు మోసి వాళ్ళ అధికారంలో తీసుకొచ్చే పని మాత్రం మనం చేస్తున్నాం, అధికారానికి దూరంగా మాత్రం ఉంటున్నాం. ఈ పరిస్థితి రేపు పొద్దుగాల మన పిల్లలకి అడ్డంకి కావద్దనుకుంటే మనందరం కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం బీసీలందరం కూడా నూట పన్నెండు కులాలుగా ఉన్న మనం ఒక తాటి మీదకి వచ్చి ఒక మాటగా నిలబడితే మన జీవితాలు బాగుపడతాయి, మన పిల్లల జీవితాలు బాగుపడతాయి అని తెలియజేయడం కోసమే ఈ బీసీ చైతన్య యాత్రను మేము తీసుకొచ్చినాం. దయచేసి ఇప్పటికీ ఉన్న మన మధ్యలో ఉన్న చిన్న చిన్న ఘర్షణలు అవి ఏంటంటే అవి రాజకీయంగా వాళ్ళు పునాదులు గట్టిపడడం కోసం మన మధ్యలో ఘర్షణ చెలరేగడానికి ఊరికి ఒకలో ఇద్దరు రెండు మూడు కుటుంబాలు ఉంటాయి. ఆ రెండు మూడు కుటుంబాలే మన మీద ఆధిపత్యం చేస్తున్నాయి. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండి ఐక్యంగా నిలబడి నూట పన్నెండు కులాలుగా ఉన్న బీసీలందరం కూడా ఐక్యంగా నిలబడి రేపు రాబోయే రోజులలో ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయడానికి మీరందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక మారు ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. జై పూలే.